Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అయితే వెంటనే వాటిని అమ్మేయండి. అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, కానీ ఇది కొంచెం హార్డ్ ప్రాసెస్. అలా కాకుండా కోల్కతా షాప్ ఎగ్జిబిషన్లో రియల్ బయర్కు విక్రయించాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర కొత్త 500, 100, 200 నోట్లు ఉండి దానిలో సీరియల్ నెంబర్ లాస్ట్లో 786 ఉంటే ఒక నోట్కు 50,000 ధర పలుకుతోంది. అంటే మీకు ఈ నోట్కి బదులు అక్షరాల 50,000 వస్తుందన్నమాట. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల నోటు, ట్రాక్టర్ నోటు, దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉండి ఎస్ జగన్నాథ్ సంతకం ఉంటే ఆ నోట్కు 5,30,000 రూపాయలు ఇస్తారు. పాత రూపాయి నోటుపై మన్మోహన్ సింగ్ సంతకం ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉన్న నోటు ధరకు 1,20,000. పాత 100 రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉంటే దాని ధర 50,000. పాత 500 నోటుపై 635140 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 10 లక్షలు. 2010 RBI ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే దాని యొక్క ధర 1,65,960. పాత 2 రూపాయల కాయిన్ 1967లో విడుదలైనది ఉంటే దాని ధర 80,000. పాత 10 రూపాయల నోటు మధ్యలో ఓడబొమ్మ ఉండి భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర 7 లక్షలు. 1985లో విడుదలైన రూపాయి కాయిన్ ఉండి దాని మీద ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ ఉన్న కాయిన్ అయితే 6,20,425 రూపాయలు. ఈ పాత కాయిన్స్ను మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్ని ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్లో లాగిన్ అవ్వండి. మీ నంబర్ బయ్యర్కి వెళ్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.